ఇప్పుడైనా ఒకసారి పిలుచుకుపోతానని కాళ్ళ పట్టుకుంటే పిలిచిపోతావు కదా. సర్లే నాన్న, యా మాట అప్పని కనుక్కొని మాట్లాడతాలే. వస్తాం వస్తాంలే. సరేలే నాన్న. సరే సరే తినండి, నేను మళ్ళీ చేస్తాలే. హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న ఏమో ఊరికి రమ్మంటున్నాడు.
ఎవరు?
ఎవరు? మా నాన్నేలే.
ఏమంట?
ఊరికి రమ్మంటున్నారు, పోదామని పోదామని.
పోదాం పో, ఎవరు వస్తున్నారు నిన్ను?
ఎవరు వద్దన్నారంటే నన్ను ఒక్కదాన్ని కాదు, అందరినీ.
అందరినీ రమ్మని అంటే మాకు ఫోన్ చేసి చెప్పాలా? మాకు ఫోన్ చేసి చెప్పండి, నీకు ఫోన్ చేసి రమ్మని అంటే నువ్వే.
ఫోన్ చేసినాడు, అన్నం తింటున్నారంట అంటే సరేలే నాన్న అయిపోచ్చినాక నేను మళ్ళీ చేస్తా అన్నా.
ఎవరన్నా తింటున్నారంట?
వాళ్ళే.
వాళ్ళు అన్నం తింటున్నారా? సరేలే పో, రమ్మంటున్నారు కాబట్టి నువ్వే పో, నేనైతే రాను.
అంటే నువ్వు రావా?
నేను రాను.
నువ్వు రాంది నేనెట్ట పోతా అనుకుంటున్నావు?
నీకు ఫోన్ చేసి నిన్ను పిలిచినారు కాబట్టి నువ్వు పోబ్బా, నేనేంటికి వస్తా?
నువ్వు బయటికి పోయినారు, ఫోన్ చేసింటే మాట్లాడినా అప్ప లేడు, వచ్చినాక ఫోన్ చేస్తాలే నాన్న అన్నా నేను. నేను పోతా అని నేనేం అనలే కదా.
అవబ్బా, మనం పిలిస్తే వాళ్ళు రాలేదు అంటే వాళ్ళు పిలిస్తే మనం పోవద్దని కాదు, కానీ ఇంతవరకు మనం పోలేదు, మనకు వద్దు, అవసరం లేదు. ఎందుకు వచ్చింది?
అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు
వాళ్ళు వచ్చినారా ఇడికి? అవసరం లేదంటే
అంటే వాళ్ళు వస్తేనే పోవాలన్నమాట, నీకు పిలుచుకుపోయే బాధ్యత లేదు.
వాళ్ళు ఒక్కసారి కూడా వచ్చి తీసుకుపోతే ఎట్లా పోతారు అనుకుంటున్నావు?
వాళ్ళంటే రారులే పిలుచుకోలేకి, నీకు పిలుచుకోలేకి తెలివి లేదా అంటన్నా, పిలుచుకోలేకి తెలివి లేదా అంటన్నా.
అబ్బో, తెలివిదాకా వచ్చింది వ్యవహారం అంతా. నువ్వు పోతావేమో పో, వస్తానని అన్నావు కదా పో.
వస్తా అని నేనేం చెప్పలే, అప్పని అడిగి కనుక్కుంటాలేనా అన్నీ అంతే.
నీ ఇష్టం అబ్బా, పోవాలనుకుంటే పో, లేకపోతే లేదు.
అదేంది మీరు రాంది నేనెట్ట పోతా అనుకుంటున్నావు?
నేను రాను, పిల్లలు రారు, అంతే. నువ్వు పోతావేమో పోయి 4 రోజులు ఉండి రా. అర్థమైందా?
నువ్వేంది ఇట్లా మాట్లాడుతున్నావు?
మమ్మల్ని రమ్మంటే మేము రాము.
అయినా ఇట్టెందుకు మాట్లాడతావు? కడుపుతో ఉన్నా కాబట్టి నిద్ర చేసి బట్టలు కట్టుకొని పోదురమ్మా అని చేసినాడు అంతే. దానికి నువ్వు పోతే పో, లేకపోతే లేదు. ప్రతిసారి ఇంతేనా? ఫస్ట్ ప్రెగ్నెంట్ పెళ్ళైన కొత్తలో చెప్తాను, తొలగిపోతా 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 అని. ఇంకా ఏమోలే మన పరిస్థితి అట్టుందని నేను సైలెంట్గా ఉన్నా. మళ్ళీ ప్రెగ్నెంట్ అయినాక 7వ నెలలోనే శ్రీమంతం తీసుకొని వచ్చినారు కదా, పోదామా ఊరికి అన్నా. ఏమన్నావు?
అవు పోదామని అనుకోకుండా డెలివరీ అయింది కాబట్టి పోలేకపోయినాం. లేకపోతే 9వ నెలలో మీ ఊర్లో శ్రీమంతం చేద్దామని అన్నాం కదా.
అన్నావు సరే, ఇంకా ఆ టయానికి మన దేవుని రాత అట్ట అయింది కాబట్టి పోలే. ఇప్పుడన్నా వాళ్ళు ఫోన్ చేసినారు కదా పోదామా అంటున్నా. దానికి నువ్వేమంటున్నావు? పోతావేమో నువ్వేమో, వాళ్ళు రారు పిలుచుకోరు అంటే వాళ్ళకి బుద్ధి లేదు, పిల్లల్ని పిలుచుకోవాలా సంతోషంగా పెట్టుకోవాలా అని. నా సంతోషాన్ని చూడడం నీకు ఇష్టం లేదా చెప్పు.
అరే నేను వస్తా అన్నావు కదా, నువ్వు పోతావేమో పో, ఊరికే నాతో
నేను వస్తా అనలే, అయిపోయిన అడిగి నేను ఫోన్ చేసి కనుక్కుంటానా ఏమంటాడో అన్నీ అంతే. సరేలేమ్మా కనుక్కొని ఫోన్ చేయి అన్నాడు.
లంపలాటక నాతో పెట్టుకోకుండా నువ్వు పోవాలనుకుంటే పో, నిద్ర చేసుకో రా అంతే.
నేను ఒక్కదాన్ని ఎట్ట పోతా అనుకుంటున్నావు నువ్వు?
నన్ను అడగలేదు కాబట్టి నాకు సంబంధం లేదబ్బా, అర్థమవుతుందా?
అడగలేదేంది, ఫోన్ చేసినదే ఇప్పుడు. సరేలేనా అయిపోచ్చినాక అడిగి ఫోన్ చేస్తా అన్నా నేను. నేనే వస్తా తోలుకొస్తా అని చెప్పలే.
నేను ఈడనే ఉన్నా, నేను ఎడికి పోలే, నేను ఇంట్లోనే కదా ఉండింది. నీది నువ్వు మాట్లాడుకోని మళ్ళా నేనన్నా బయటికి పోయినానా?
మళ్ళీ ఫోన్ మాట్లాడేటప్పుడు రావచ్చు కదా నువ్వు.
అవు నేను అందుకే నెమ్మదిగా వస్తున్నా, ఏం మాట్లాడుతున్నావు ఏంది అని. మా ఆయనకు ఫోన్
అంటే వింటున్నావు అనమాట ఏం మాట్లాడుతావు ఇది పుట్టింటోళ్ళతో అని.
అవు అంటే నేను ఏమన్నా సాటు కూతలు ఏమన్నా వింటున్నాను అనుకుంటున్నావా?
మళ్ళీ నువ్వే అంటున్నావు కదా ఇప్పుడు వింటానా ఏం మాట్లాడుతున్నావు అని.
అవు ఏం మాట్లాడతావో ఏందో అని వింటున్నా అని చెప్పిన, అలా ఏమన్నా తప్పు ఉందా?
అంతే ఫోన్ చేసి అమ్మాయి ఎట్లున్నారు నిలబడింది అంట కదా నిద్దరికి రాండి అన్నాడు అంతే. అన్నాడు ఇంకా అన్నం తింటున్నావులే అంటే సరేలేనా అయిపోయిన అడిగి నేను ఫోన్ చేస్తా అని పెట్టేసిన అంతే. అప్పటికి వస్తున్నావు ఇంకా ఆడ.
పోవాలనుకుంటే పోబ్బా, నాదేం లేదు, నాకు ఏం ఇబ్బంది లేదు, నువ్వు పోయినా ఇబ్బంది లేదు, పోయి వచ్చినా ఇబ్బంది లేదు, నాకు ఏ ఇబ్బంది లేదు. నువ్వు నిద్ర చేయాలనుకుంటున్నావు కాబట్టి నిద్ర చేసుకొని రా అంతే.
అదేంది మీరు రాని నేను ఎక్కడికన్నా పోతున్నా?
నువ్వు కదా చెప్పింది నేను వస్తా నేను వస్తా అని, మళ్ళీ మా మీద ఎందుకు చెప్తావు?
నేను వస్తా అంటే ఆ అప్పని అడిగి సర్లేనా సర్లేనా వస్తాంలే, ఆ అప్పని అడిగి ఫోన్ చేద్దాంలే అన్నా. నువ్వు విన్నావా లేదో?
సరే లత, నేను పోదాం అనుకుంటున్నా అని ఆడ అన్నావా లేదా?
నీతో చెప్తాను, అది వాళ్ళతో చెప్పలే కదా.
ఏదన్నా కానీ పోదాం అనుకుంటున్నావు కాబట్టి పోయి రా అంతే. నిన్ను పిలిచినారు, నువ్వు పోయిరా అంతే. నువ్వు మళ్ళీ దీన్ని ఏదో పెద్ద ఆర్గ్యుమెంట్ లాగా చేస్తే నాకు అసలు ఇష్టం ఉండదు, ముందే చెప్తాను.
నేను ఆర్గ్యుమెంట్ అస్సలు చేయలే. ఫస్ట్ నుంచి పెళ్ళైన కొత్తలో నుంచి పిల్లలు పుట్టి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. వాళ్ళకు పోదాం అనుకుంటున్నాను నేను అంతే.
పోదాం అనుకుంటున్నా అంటే వాళ్ళు పిలుస్తలేదు కదా అంటున్నా నేను.
ఇప్పుడు ఫోన్ చేసి పిలిచినారు కదా అంటే ఆ అప్పని అడిగి నేను ఫోన్ చేస్తాలేనా అన్నీ అంతే.
నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో.
ఇంకా నా ఇష్టం చేసినట్టుంటే ఇంకా బాగుంటుంది.
నువ్వు ఈ విషయానికి ఏడవాల్సిన అవసరమే లేదు, అర్థమవుతుందా?
ప్రతిసారి ఇంతేలే. పెళ్ళైన కొత్తలో అప్పుడు చెప్పినావు, నీడ మంచి అయినాక అప్పుడు చెప్పినావు, ఇప్పుడు నీడ మంచి అయినా అది కూడా అంతే. ఇంకా
నువ్వు పోవాలనుకుంటే పో, మాకు సంబంధం లేదు. నీకు మేము ఆశ పెట్టాలని కాదు, నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు.
అవన్నీ ఏమో స్వామి నీ కాళ్ళలో పట్టుకుంటా ఒకసారి పిలుచుకో మా ఊరికి.
ఏడ్చాపో. లే లే, కాళ్ళు పట్టుకొని ఏడవాల్సినంత అవసరం ఏం లేదు.
మళ్ళీ ప్రతిసారి ఇంతే కదా, నేను అడగడం, నేనే ఏడుకోవడం, నేనే కోరుకుంటాను.
సర్లే పోనీలే, పోదులే.
వాళ్ళకుంటారు కదా పిలుచుకోవాలా ఇంటికి అని.
అవు, వాళ్ళు రాలేదని నేను చెప్తానా?
అదే వాళ్ళు రాలేకున్నారు కాబట్టి నిన్ను అడుగుతానా నేను, నువ్వన్నా పిలుచుకో నన్ను అని.
దీనికి కాళ్ళు పట్టుకొని అడగలనా?
నేను చెప్తానా కదా, నీకు ఇష్టం ఉంటే నువ్వేమో అంటే ఇంకా నేనేం చేయాలో చెప్పు.
వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకోపోవాలబ్బా, వాళ్ళు తీసుకోపోతే.
వాళ్ళు రాలేకున్నారు కాబట్టి ఫోన్ చేసినారు అంటున్నా నేను. అయినా మా అమ్మ ఉంటే ఈ తలకాయ నొప్పే ఉండదు. మా అమ్మన్న వచ్చి పిలుచుకుపోతాడు. అయినా మా కష్టాలు నీకేం అర్థమవుతాయి, ఏం అర్థం చేసుకోలేవు.
అవుబా, నీ కష్టాలు నీ బాధలు మాకేం అర్థం కావు కాబట్టి నేను ఇట్లనే మాట్లాడుతూ ఉంటా, అర్థమైందా?
అట్లని కాదు నేను చెప్తాను, అది అడిగినా కదా నోరారా ఫస్ట్ టైం అడుగుతా, ఎన్నిసార్లు అడుగుతున్నాను, ప్రతిసారి నేనే ఇంకా మాకు కుదరదులే, వాళ్ళు అట్లున్నా నేను ఇట్లున్నా, నా గతి ఇట్లుంది అని నేను సైలెంట్గా ఉంటానే ఉన్నా. మళ్ళీ ఫోన్ చేసినప్పుడల్లా నీకు ఇష్టం ఉంటే నువ్వే పో అంటావు, నేను ఎట్లా పోలో చెప్పు.
పోవాలా, నిన్నే పిలిచినారు కాబట్టి నువ్వే పోవాలబ్బా.
అంటే నీకు చెప్పలేదా ఒక్కసారి కూడా?
నాకు ఎప్పుడు చెప్పినారు చెప్పు?
ఒక్కసారి కూడా చెప్పలేదా?
నాకు ఎప్పుడు చెప్పి రండి అన్నారు అంతే, ఒట్టిగా వచ్చి తీసుకుపోవాలనా లేదా? పెళ్ళైన
వాళ్ళు రాలేకున్నారు కాబట్టి నేను పిలిచి పిలుస్తున్నారు కదా అని నేను చెప్తున్నా కదా.
రాలేకుండా ఎట్లుంటారబ్బా?
వాళ్ళకంటే బుద్ధి లేదు, పిలుచుకుపోయే బుద్ధి.
ఏమో అబ్బా, నిన్ను పిలిచినారు కాబట్టి నువ్వు అని నేను అంటాను, నేను అంతకుమించి ఏం అంటలేను. నిన్ను నేనేమైనా వద్దని అంటే అప్పుడు అనాలా. నిన్ను నేనేం వద్దని అనలేదు, పోవద్దని అనలేదు. పో, పిలిచినారు కాబట్టి పో రా అంతే.
అంటే మీరు రారన్నమాట.
నన్ను రమ్మన్నప్పుడు నేను ఎట్లా వస్తానబ్బా?
నేను ఫోన్ చేసింటే నువ్వేమన్నావు చెప్పు.
ఏమన్నా ఏమన్నా?
సరే రాండి అమ్మా అన్నాడు. సర్లే నాన్న నేను అయిపోయి వచ్చినాక ఫోన్ చేస్తా అన్నా అంతే. నిన్ను ఇంకా పోదాం అనుకుంటానా అన్నీ అంతే. నువ్వు దానికి ఏం మాట్లాడుతున్నావు? నిన్ను రమ్మన్నారు కదా నువ్వే ఓ అనగా ఫోన్ చేసి క్లారిటీగా కనుక్కోలేం కదా.
సరేలే, మళ్ళీ ఫోన్ చేసినప్పుడు మాట్లాడతాలే.
ఏం మాట్లాడతావు? అప్పుడు కూడా మాట్లాడి మేము రాలేవులే మామ, మాకు యాదటి పని ఉంది అంటావు.
ఉంటే ఉందని చెప్తా, లేకపోతే లేదని చెప్తా. ఇదంతా ఆర్గ్యుమెంట్ ఎందుకు నాకు?
ప్రతిసారి ఇంతేలే.
తలకాయ నొప్పి నీతో ఎప్పుడు.
నాతోనే తలకాయ నొప్పి. ఒకసారి ఇన్నేళ్ళ మంది 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది అడగబట్టి మనం. ఇద్దో పిలుచుకుపోతా ఇద్దో పిలుచుకుపోతా అని పిల్లలు పుట్టి వాళ్ళ బర్త్డేలు కూడా అయిపోయి మళ్ళీ ఇప్పుడు ఇంకో పిల్లోడో పిల్లదో ఉంది.